నమస్కారం, నేను Gaurav Khanna. మన భారత్ కా టైర్ BKT knowledge సిరీస్కు మీకు స్వాగతం. సోదరా, అసలైన హీరో అంటే తన స్టైల్తోనే ప్రజలను ఆకట్టుకునేలా చేసేవాడు. ఉదాహరణకి BKT commander, మీ ట్రాక్టర్ యొక్క వెనక టైర్. ఇది తన ఆధునిక శైలితో ప్రజలపై చెరగని ముద్ర వేస్తుంది. డ్యూయల్ యాంగిల్ మరియు వెడల్పైన గట్టులతో ఉన్న BKT కమాండర్ రియర్ టైర్లు వదులైన నేల, గట్టి నేల లేదా బురద మట్టిలో కూడా మీ ట్రాక్టర్ను ఆగకుండా, అలసిపోకుండా ముందుకు సాగడంలో సహాయపడతాయి. ఈ టైర్లు లోతైన గట్లతో వస్తాయి. గట్ల మధ్యలో మరియు రెండు చివర్లలో లోతు ఎక్కువగా ఉండడం వలన అద్భుతమైన ట్రాక్షన్ మరియు సుదీర్ఘ మన్నిక అందిస్తాయి. సమతల ట్రెడ్ కారణంగా టైర్లు రవాణా సమయంలో అద్భుతమైన స్థిరత్వాన్ని పొందుతాయి మరియు బరువును సమానంగా పంపిణీ చేయడంలో సహాయపడతాయి. మీరు ట్రాక్టర్ వెనుక టైర్లలో చూడ్డానికి ఆకర్షణీయంగా మరియు మన్నికైన టైర్ల కొరకు వెతుకుతున్నట్లయితే BKT కమాండర్ వెనుక టైర్ల కంటే మెరుగైనవి మీకు లభించవు.